Hi friends, welcome back to Jagga APSPDCL YouTube channel. ఈరోజు నాకు వచ్చిన కంప్లైంట్, స్టార్టర్లోకి ఒక ఫేస్ సప్లై రావడం లేదని చెప్పారు. నేనైతే బల్బ్ వైర్ తీసుకెళ్ళి first transformer LT side check చేశాను. అక్కడ 3 ఫేస్లో సప్లై వస్తుంది. నెక్స్ట్ ఎల్టీ ఫ్యూజ్ సెట్ దగ్గర చెక్ చేయగా ఎల్టీ బుషింగ్ నుంచి ఎల్టీ ఫ్యూజ్ సెట్ వరకు ఒక ఫేస్లో ప్రాబ్లం ఉందని తెలుసుకొని మీటర్ బాక్స్లో కట్ అయి ఉంటుందేమో అని బాక్స్ తెరిచి చూస్తే అక్కడ కూడా ప్రాబ్లం లేకుండా ఉండేసరికి మళ్ళీ ఎల్టీ బుషింగ్ దగ్గర చెక్ చేయగా బుషింగ్ రాడ్కి సప్లై వస్తుంది, కానీ కనెక్టర్ నుంచి కేబుల్కి సప్లై రావడం లేదు. ప్రాబ్లం కనెక్టర్ దగ్గర బైమెటల్ అయ్యి ఉంది. కావున మా లైన్ మ్యాన్కి కాల్ చేసి ఎల్సీ తీసుకొని రెడీ చేశాను. తర్వాత కన్జ్యూమర్ ఎలాగో పోల్ ఎక్కారు కదా, హెచ్ ఫ్యూజులు కూడా చెక్ చేయమని చెప్పగా వాటిని కూడా చెక్ చేసుకొని వచ్చాను. ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోగలరు. Thank you friends.